ఐపీఎల్లో బలమైన జట్లలో RCB ఒకటి. Virat Kohli, Faf du Plessis, Dinesh Karthik, Glenn Maxwell, Cameron Green వంటి స్టార్ ప్లేయర్లు ఉన్నప్పటికీ RCB ట్రోఫీని గెలవలేకపోయింది. RCB 165 మంది ఆటగాళ్లను మార్చినా ట్రోఫీ గెలవలేకపోయింది. దీనికి ప్రధాన కారణం జట్టులో ఐక్యత లేకపోవడమే. ప్రతిసారి కూడా ఆ జట్టు కలిసి పోరాటం చేయడంలో విఫలమవుతోంది. ఒక ప్లేయర్ రాణిస్తే ఇతర ప్లేయర్లు చేతులెత్తేయడం చాలా మ్యాచ్లలో చూసాం. అలాగే బ్యాటర్లు రాణించిన సమయంలో బౌలర్లు విఫలమవడం, బౌలింగ్ బాగున్న సమయంలో బ్యాటర్లు చెత్త ప్రదర్శన చేయడం వంటి కారణాలు RCB టీంను ఛాంపియన్ కావడాన్ని అడ్డుకుంటున్నాయి. ఐపీఎల్ ట్రోఫీ కోసం గట్టి పోటీ ఇచ్చినా ఇప్పటి వరకు అందుకోలేకపోయిన రెండో స్థానంలో ఉన్న టీం ఢిల్లీ క్యాపిటల్స్. ఈ జట్టు తరపున ప్రారంభ సీజన్ నుంచి ఇప్పటి వరకు మొత్తం 159 మంది ఆటగాళ్లను మార్చింది. కానీ ట్రోఫీని మాత్రం గెలుచుకోలేకపోయింది. పంజాబ్ కింగ్స్ ఐపీఎల్ ప్రతి సీజన్లో బలమైన జట్టుగా బరిలోకి దిగుతోంది. కానీ స్టార్ ప్లేయర్లు చాలా మంది ఉన్నా ప్రతి మ్యాచ్లో వీరు రాణించలేకపోవడం పంజాబ్ను దెబ్బతీసింది. ప్రారంభ సీజన్ నుంచి ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్ 156 మంది ఆటగాళ్లను ఆడించింది. ఇదే సమయంలో 10 మంది కెప్టెన్లను మార్చింది. కానీ ఛాంపియన్ గా నిలిచే ప్రయోజనాన్ని పొందలేకపోయింది. ముగ్గురు నలుగురు మినహా ఇతర ప్లేయర్లు బలంగా ఉండకపోవడంతో పంజాబ్ అనుకున్న ఫలితాన్ని అందుకోలేకపోయింది. అలాగే జట్టును నడిపించే సరైన నాయకుడు పంజాబ్కు లేకపోవడం కూడా ఆ టీం అవకాశాలను దెబ్బతీసింది.